హలో అండి, welcome back to our channel. ఎవరైతే ఈ గవర్నమెంట్ ఎగ్జామ్స్ అంటే లైక్ గ్రూప్స్, ఆర్ఆర్బికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి బీసీ స్టడీ సర్కిల్ నుంచి ఫ్రీ కోచింగ్ ఇవ్వనున్నారు ఫైవ్ మంత్స్ పాటు. అలాగే మనకు అటెండెన్స్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే మంత్లీ థౌజండ్ రూపీస్ స్టైఫండ్ కూడా ఇవ్వనున్నారు. ఎవరైతే కోచింగ్ తీసుకోలేని వాళ్ళు ఉంటారో, ఫినాన్షియల్గా సపోర్ట్ లేకుండా ఓన్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారో వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా బీసీ స్టడీ సర్కిల్ అని ఓపెన్ చేస్తే లింక్ ఉంటుంది. B C study circle official website open చేస్తే ఈ విధంగా నోటిఫికేషన్ కనిపిస్తుంది. అది ఓపెన్ చేసిన తర్వాత దీనికి సంబంధించిన డీటెయిల్స్కి సంబంధించి పీడిఎఫ్ ఉంటుంది. ఇందులో మనకు ఈ కోచింగ్కి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి సిక్స్టీన్త్ జూలై అంటే సిక్స్టీన్త్ జూలై నుంచి అప్లై చేసుకోవచ్చు. ఆగస్ట్ లెవెన్త్ వరకు లాస్ట్ డేట్ ఉంటుంది. ఫోర్టీన్ ఆగస్టు నుంచి క్యాండిడేట్స్ లిస్ట్ ఓపెన్ చేసి సెలెక్టెడ్ లిస్ట్ ఇస్తారు. తర్వాత ఎయిటీన్ నుంచి వెరిఫికేషన్ ఉంటుంది. ట్వంటీ ఫైవ్ నుంచి కోచింగ్ స్టార్ట్ అవుతుంది. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ వచ్చేసి ఎనీ డిగ్రీ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూస్తే క్యాండిడేట్స్ యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి అర్బన్లో టూ ల్యాక్స్ కంటే ఎక్కువ ఉండకూడదు, రూరల్లో one one lakh fifty thousand కంటే ఎక్కువ ఉండకూడదు. అలాగే బీసీ ఈ ఉమెన్ రిజర్వేషన్ కూడా thirty three point three three percent women reservation ఉంటుంది. రిజర్వేషన్ కూడా ఉంటుంది. దానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి సర్టిఫికేట్స్ వచ్చేసి ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, డిగ్రీ సర్టిఫికేట్స్ ఉండాలి. క్యాస్ట్, ఇన్కమ్ ఉండాలి. ఇన్కమ్ వచ్చేసి ఈ ఇయర్లో తీసిందే ఉండాలి. Two thousand twenty five January one నుంచి తీసిందే ఉండాలి. ఇది దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ. ఎవరైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉంటుందో వాళ్ళకు థౌజండ్ రూపీస్ స్టైఫండ్ ఇస్తారు. చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇది degree merit, degree based marks పైన మెరిట్ ద్వారా సెలక్షన్ లిస్ట్ ఇస్తారు. బీసీ అనే కాదు, అందరూ బీసీ వాళ్ళు, ఎస్సీ, ఎస్టీ అందరూ అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ బీసీ వాళ్ళనే కాదు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ బీసీ స్టడీ సర్కిల్కి సంబంధించి ఈ ఫ్యాకల్టీ కూడా చాలా బాగుంటారు. కాబట్టి యూస్ చేసుకోండి. అప్లి అప్లికేషన్ ప్రాసెస్ చాలా ఈజీగానే ఉంటుంది, ఫోన్లోనే చేసుకోవచ్చు. అది కూడా నేను ఈవినింగ్ లోపు మీకు అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. Thank you so much. Thank you for watching.